Welcome to A P Akhilapaksham news. Tirupati నందు రెండు వేల ఇరవై ఐదు పదవ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాల్లో ప్రభంజనం సాధించిన వెంకటగిరి ఇంగ్లిష్ మీడియం స్కూల్ గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా విద్యార్థులకు విద్యా బోధనలు అందిస్తుంది. పదవ తరగతి ఫలితాలలో మొదటి స్థానంలో నిలిచిన బి అక్షయ ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల డెబ్బై ఒక్క మార్కులు, రెండవ స్థానంలో కె అమృత ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల అరవై మార్కులు, మూడవ స్థానంలో ఏ శివకుమార్ ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల యాభై నాలుగు మార్కులు సాధించారు. నాలుగవ స్థానంలో ఎస్ తోయాబ తాస్నీం ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల నలభై ఐదు మార్కులు, ఆర్ వెంకట నాగలక్ష్మి ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల నలభై ఐదు, ఐదవ స్థానంలో టి పూజిత ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ముప్పై ఒకటి, పి వసంత ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ముప్పై ఒక్క మార్కులు సాధించారు. కరెస్పాండెంట్ వి కళావతి అభినందనలు తెలియజేశారు. మొత్తం పద్నాలుగు మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా మార్కులు సాధించారు. విద్యార్థులకి పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు అభినందనలు తెలియజేశారు. వెంకటగిరి ఇంగ్లిష్ మీడియం స్కూల్ నందు మూడవ తరగతి నుండి పదవ తరగతి వరకు జేఈఈ, నీట్ కొరకు ప్రత్యేక తరగతులు, ప్రతి తరగతిలోనూ పరిమిత విద్యార్థులు, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే బోధన, యాజమాన్య పర్యవేక్షణలో ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరుగుతుంది. అలాగే చేతివ్రాత కొరకు ప్రత్యేక శ్రద్ధ, కిండర్ గార్డెన్ విద్యార్థులకు ఆటపాటల ద్వారా విద్యా బోధన, ఎల్లవేళలా పాఠశాల యాజమాన్యం తల్లిదండ్రులకు అందుబాటులో ఉండటం, సీసీ కెమెరాల ద్వారా పిల్లలను పర్యవేక్షణ, అడ్మిషన్స్ ప్రారంభమైనవి. మా address twenty one dash seven dash one eighty five, Raghavendra Nagar, Tirupati. సంప్రదించవలసిన మా phone number nine seven zero three four seven two one eight four.